Hi, welcome back to Doondi Facts for You channel. చిరంజీవులు అంటే maranam leni varu. వీరినే చిరజీవులు అని కూడా అంటారు. అలాంటి వారు మన పురాణాల్లో eduguru ఉన్నారు. వాళ్ళెవరు, ఈ eduguru ఎందుకు చిరంజీవులు అయ్యారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది కూడా యాక్టివేట్ చేసుకోగలరు. aswadhamudu, బలిచక్రవర్తి, Hanumanthudu, vibhishanudu, krupudu, parasuramudu, vyasudu ఈ eduguru సప్త చిరంజీవులుగా పురాణాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణ పరమాత్మ శాపం వల్ల aswadhamudu, వామనుని అనుగ్రహం వల్ల బలిచక్రవర్తి, లోకహితము కొరకు vyasudu, శ్రీరాముని యొక్క భక్తితో Hanumanthudu, రాముని అనుగ్రహం వల్ల vibhishanudu, విచిత్రమైన జన్మం కలగడం వల్ల krupudu, ఉత్కృష్టమైన తపోశక్తి కలగడంతో parasuramudu సప్త చిరంజీవులు అయ్యారు. వీళ్ళ వెనుక ఉన్న స్టోరీ ఏంటి, వీళ్ళు ఎలా సప్త చిరంజీవులు అయ్యారు అనేది ఈరోజు వీడియోలో చూస్తున్నాం. ముందుగా అశ్వత్థాముని యొక్క చరిత్ర తెలుసుకుందాం. కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఇరువైపులా ఉన్న వీరులంతా దాదాపు మరణించారు. కౌరవుల పక్షాన దుర్యోధనుడు ఒక్కడే మిగిలిపోయాడు. భీమునికి దుర్యోధనునికి మధ్య భీకరమైన గదాయుద్ధం జరిగింది. దుర్యోధనుడి పతన వార్తను విన్న అశ్వత్థామ పరుగున యుద్ధభూమికి చేరుకుంటాడు. ఎలాగైనా ప్రభువు రుణం తీర్చుకుంటానన్న అశ్వత్థాముడు శిబిరంలో అర్ధరాత్రి ఆదమర్చి నిద్రపోతున్న ఉప పాండవుల తలలు నరికి ఉత్తరీయంలో మూట కట్టుకుని వచ్చి దుర్యోధనుడికి దేహం ముందు పడేసి ప్రభు రుణం తీరిపోయినట్లుగా భావించాడు. దీనిపై ఆగ్రహించిన అర్జునుడు అశ్వత్థామను చంపేందుకు కత్తిదూయగా ద్రౌపది అడ్డుకుంటుంది. నిస్సహాయ స్థితిలో ఉన్న ఇతన్ని చంపితే మీకు అతనికి తేడా ఏముంది, దయచేసి వదిలేయండి అని అడుగుతుంది. మరి తన ప్రతిజ్ఞ సంగతి ఏంటన్న అర్జునుడికి గుండు చేసి వదిలే, అది శిరచ్ఛేదనంతో సమానం అని చెబుతాడు. నీవు చేసిన పనికి ఒళ్ళంతా కుళ్ళిపోయి రక్తమాంసాలతో కంపు కొడుతూ చావు కోసం ఎదురుచూస్తూ ఇలాగే జీవిస్తావని శపిస్తాడు. అశ్వత్థామ ఆ విధంగా చిరంజీవుడు అయ్యాడు. ఇప్పుడు బలిచక్రవర్తి ఎలా చిరంజీవుడు అయ్యాడో తెలుసుకుందాం. బలిచక్రవర్తి ప్రహ్లాదుని మనవడు, దేవాంబ విరోచనుల తనయుడు. ఇతని భార్య ఆసన. రాక్షసుడైనప్పటికీ బలిచక్రవర్తిలో ఎన్నో సుగుణాలున్నాయి. స్వర్గం మీద దండెత్తి ఇంద్రుణ్ణి ఓడించి స్వర్గాధిపత్యం సంపాదిస్తాడు. ఒకసారి విష్ణుమూర్తిని తూలనాడిన బలిచక్రవర్తిపై ఆగ్రహంతో ఆ శ్రీవరి వల్లే నీ పదవి పోతుందని శపిస్తాడు ప్రహ్లాదుడు. చివరికి బలిచక్రవర్తి మూడు లోకాలను ఆక్రమించుకున్నప్పుడు విష్ణుమూర్తి వామనుడిగా అవతారమెత్తి యజ్ఞం చేస్తున్న బలిచక్రవర్తి బలిచక్రవర్తి వద్దకు వచ్చి మూడు అడుగుల నేలను దానం కోరుతాడు. ఒక అడుగుతో నేలను, మరొక అడుగుతో ఆకాశాన్ని ఆక్రమించి మూడవ అడుగు కోసం చోటు చూపమని బలిచక్రవర్తిని కోరగా బలిచక్రవర్తి శిరస్సు చూపుతాడు. మూడవ అడుగు అక్కడ మోపి బలిచక్రవర్తిని పాతాళానికి పంపుతాడు. ఆ విధంగా బలిచక్రవర్తి సప్ చిరంజీవుడు అయ్యాడు. వ్యాస మహర్షి ఎలా చిరంజీవుడు అయ్యాడు అంటే, అసలు పేరు వ్యాసమహర్షి యొక్క అసలు పేరు కృష్ణ ద్వైపాయనుడు. వేదాలను నాలుగు భాగాలుగా విభజించి వేదవ్యాసుడు అయ్యాడు. వేదాలతో పాటు మహాభారతం, భాగవతం, అష్టాదశ పురాణాలు రచించాడు వ్యాసుడు. ఆయన అందించిన ఆధ్యాత్మిక వారసత్వం కారణంగానే వారసుణ్ణి వ్యాసుణ్ణి ఆది గురువుగా కొలుస్తారు. ఆయన పుట్టినరోజైన ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమిగా, వ్యాస పౌర్ణమిగా గుర్తించి తమ తమ గురువులను పూజించి వారి ఆశీస్సులు తీసుకుంటారు. ఆ విధంగా వ్యాస మహర్షి సప్త చిరంజీవుల్లో ఒకడైనాడు. మరి Hanumanthudu ఎలా అయ్యాడు అంటే, భక్తుడైన హనుమంతునికి శ్రీరాముడు స్వర్గాన్ని ప్రసాదించినప్పటికీ పవనసుతుడు అందుకు అంగీకరించాడు. తాను భూమిపైనే రాముడి భక్తుడిగా ఇలాగే ఉండిపోతాను అని అడుగుతాడు. అందుకు శ్రీరాముడు కూడా ఒప్పుకుంటారు. ఈ కారణంగానే భూమిపై రాముణ్ణి ఇప్పటికీ భజనలు, కీర్తనలతో కొలుస్తారు. చిరంజీవిగా గుర్తింపు తెచ్చుకున్న Hanumanthudu ఇప్పటికీ ఎక్కడో భూమిపైన ప్రాణాలతో ఉన్నాడని కొంతమంది చూశారని చెబుతుంటారు. మహాభారత యుద్ధంలో అర్జునుని ధ్వజముపై వెలసి పాండవుల విజయంలో భాగం పంచుకున్నాడు Hanumanthudu. vibhishanudu. రామాయణంలో రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు, రావణాసురుడు తర్వాత అంతే స్థాయిలో చెప్పుకోదగ్గవాడు vibhishanudu. రాక్షస వంశంలో పుట్టిన ధర్మజ్ఞుడన్న శాశ్వత కీర్తిని పొందాడు vibhishanudu. ఆయన స్వర్ సర్వజ్ఞుడు, విశ్రావసుడు. కైకశీలకు జన్మనిచ్చిన జన్మించిన vibhishanudu గొప్ప జ్ఞాని. రావణునికి తమ్మున తమ్ముడేగాక సలహాదారునిగాను తన తెలివితేటలు ప్రదర్శించాడు. రాముని అనుగ్రహం వల్ల vibhishanudu చిరంజీవుడు అయ్యాడు. కృపాచార్యుడు ఎలా చిరంజీవు అయ్యాడు అంటే, సప్త చిరంజీవుల్లో ఆరవ వాడు కృపాచార్యుడు. krupudu సర్వదంతుని కుమారుడు. సర్వదంతుడు ధనుర్వేదమును పొంది తపస్సు చేసుకునేవాడు. ఇంద్రుడు అతని తపస్సును భగ్నం చేయుటకై ఒక అప్సరసను పంపాడు. శరద్వంతుడు అప్సరసకు జన్మించిన కుమారుడే krupudu. krupudu సర్వదంత దగ్గర ధనుర్వేదమును నేర్చుకున్నాడు. భీష్ముని కోరిక మన్నించి ధనుర్విద్యను నేర్పాడు. మహాభారత యుద్ధంలో దుర్యోధనుడి పక్షమును నిలిచి యుద్ధం చేశాడు. యుద్ధం అనంతరం జీవించిన వీరుల్లో ఒకడు krupudu అన్నమాట. ఆ విధంగా krupudu చిరంజీవి అయ్యాడు. ఏడవ అతనిగా పరశురాముడు. రేణుకా జమదగ్నుల కుమారుడు పరశురాముడు. జమదగ్నికి తాత భృగుమహర్షి ఉపదేశంతో హిమాలయాలకు వెళ్ళి శివుని గూర్చి తపస్సు చేశాడు. ఈశ్వరుడు బోయవాని వేషమున వచ్చి పరశురాముని పరీక్షించాడు. శివుడి ఆజ్ఞతో తీర్థయాత్రలు చేసిన పరశురాముడు శివానుగ్రహంతో భాషావాస్త్రము పొందాడు. విష్ణుమూర్తి దశావతారంలో ఒకటైన ఈ అవతారాన్ని ఆవేశ అవతారం అంటారు. ఈ ఏడుగురితో పాటు శివానుగ్రహంతో కల్పంజయుడైన మార్కండేయుని కూడా చిరంజీవుడు అయ్యాడు. ఈ స్టోరీ అనేది ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అనేది మన ఛానల్లో ఎప్పుడూ అందుబాటులో ఉంటాయి. మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది కూడా యాక్టివేట్ చేసుకోగలరు. Thank you thank you for watching Doondi Facts for You channel. Bye bye.